ఆత్మ కమిటీ డైరెక్టర్గా నియమితులైన కరప మండలం యండమూరు పంచాయతీ వడ్డిపాలెం గ్రామానికి చెందిన వనం విమలావతి రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావును మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ చప్పిడి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తను గుర్తిస్తుందని, ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ తెలుగుదేశమని అన్నారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పంచాయతీ వ్యవస్థను ఇంకా అభివృద్ధి చేసే దిశగా ఇంకా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేపడుతున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజాసేవ కోసం అహర్నిశలు పాటుపడుతుందని అన్నారు. అలాగే కాకినాడ రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు పంతం నానాజీ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి గుర్తింపునిస్తూ పాలన సాగిస్తున్నారని, అందులో భాగంగా ఆత్మ కమిటీని నియమించి చైర్మన్ గా గొల్లపల్లి చంద్రశేఖర్ ను నియమించి ఇరవై ఒక్క మంది డైరెక్టర్లను కూడా నియమించడం జరిగిందని, ఈ డైరెక్టర్లలో యండమూరు పంచాయతీ వడ్డిపాలెం గ్రామానికి చెందిన వనం విమలావతిని డైరెక్టర్ గా నియమించడం జరిగిందని తెలిపారు. ఈ పదవి ద్వారా రైతులకు అందుబాటులో ఉంటూ వారికి వ్యవసాయంలో ఎటువంటి పద్ధతులు తీసుకోవడం ద్వారా ఎక్కువ దిగుబడి పొందవచ్చు వంటి కార్యక్రమాలను, వ్యవసాయంలో నూతన పద్ధతులను, ఆక్వా రంగంలో నూతన పద్ధతులను, ఇలా అనేక వ్యవసాయ అనుబంధ సంస్థలకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాల్లో ఆత్మ కమిటీ ముందుకు వెళ్లాలని సూచించారు. అనంతరం విమలావతి మాట్లాడుతూ ఈ పదవి ద్వారా రైతులకు అందుబాటులో ఉంటూ వారికి అవసరమైన సేవా కార్యక్రమాలు చేపడతానని, అలాగే ఈ బాధ్యతను అప్పగించిన రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీకి, డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావుకి, గ్రామ సర్పంచ్ మారేల శివకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో food corporation member Madda Vikash, Alliance club south multiple treasurer Vanam Srinivas, Vanam Yedukondalu, Kurupudi Vijayadhara, Vanam Upendranath, Vanam Anantha Rajyalakshmi, Medisetti Panduranga, Gubbala Veerababu, Pilli Lovaraju, Palika Chandrasekhar తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసే వాళ్ళకి ఎప్పుడూ కూడా గుర్తింపు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా తెలుగుదేశంలో ఏ పదవి వచ్చినా కూడా, పదవి రాకపోయినా కూడా కార్యకర్తలందరూ కూడా మనం ప్రతి గ్రామంలోనూ ప్రతి ఇంటికి కూడా మన యొక్క పార్టీ ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు అమలు చేస్తుందో అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి చేరవేయాల్సిన అవసరం మనందరికీ ఉంది. అంచేత ఆ దిశగా ప్రయత్నం చేయాలని చెప్పి ఈరోజు మన ఆత్మ డైరెక్టర్ అయినటువంటి విమల విమల గారిని నేను కోరుతున్నాను. ఎందుకంటే పార్టీ ఎంత కష్టపడుతుందో ప్రజలందరికీ తెలుసు.
అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడుతున్నారు, లోకేష్ గారు ఎంత కష్టపడుతున్నారో తెలుసు. కానీ ప్రజలు ఇంకా మాకు అవి అందలేదు, ఇవి అందలేదు అనే ధోరణిలో కొంతమంది ఇంకా ఇంకా ఉన్నారు. అయితే అభివృద్ధిని చూస్తూ మనకి ఏ రకమైన జాబులు చూడండి, ఈరోజు ఇంతకుముందు గవర్నమెంట్లో ఒక్క పోస్ట్ కూడా తీయలేదు. ఈరోజు డిఎస్సి చేశారు. అలాగే చాలా కంపెనీలు వస్తున్నాయి, చాలా పోస్టులు వస్తున్నాయి. అలాగే స్కిల్ నైపుణ్యంలో పిల్లల్ని బాగా నైపుణ్యంలో వాళ్ళని పెంచి వాళ్ళు కూడా పోస్టులు వచ్చేలా చేస్తున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి కూడా కొంతమందిని మేము సెలెక్ట్ చేసి పోస్టులు తీసుకుని పంపించడం జరుగుతుంది. ఇలా అనేక ఉద్యోగాల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాము. అలాగే హాస్పిటల్ సైడ్స్ కానీ ప్రతి రంగంలోనూ కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, పవన్ కళ్యాణ్ ముద్ర అయితే ఉంది. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన పాలన ఒక విధంగా ఉంటే, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ వ్యవస్థలోనే సమూలమైన మార్పులు తెచ్చి డీడీఓ వ్యవస్థను కూడా తీసుకురావడం జరిగింది. ఇలా ఒక్కొక్కరు ఎవరికి వాళ్ళు. ఇప్పుడు మొన్న లోకేష్ గారు అమెరికా వెళ్ళారు. అమెరికా వెళ్ళి ఆయన యొక్క రిసీవింగ్, అక్కడ రిసీవింగ్ ఎలా ఉందో ప్రజలందరూ కూడా చూస్తున్నారు. సో ఆయన రిసీవింగే కాదు, వాళ్ళ పనితనం చూసి అంత రిసీవింగ్ ఉంది. ఆ విధంగా మనం కూడా వాళ్ళతో పాటు కార్యకర్తలుగా మన తెలుగుదేశం పార్టీలో మరింత కష్టపడి ప్రజలకు అన్ని విషయాలు చేరవేసి ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.